TV four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలం చిందేపల్లి రెవెన్యూకు సంబంధించిన భూమి విషయంపై ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో ఈ సంఘటనపై సత్వర పరిష్కారం చూపిన మండల తహసీల్దార్ ఏ భార్గవి వివరాల వివరాల్లోకి వెళితే చిందేపల్లి రెవెన్యూ సర్వే నంబరు రెండు వందల పన్నెండు బై ఒకటి, రెండు వందల పన్నెండు బై రెండు, రెండు వందల పదమూడు బై మూడు ఒకటిలో ఈ భూమిపై ఇరు వర్గాల వారు ఘర్షణకు దిగటంతో ఏర్పేడు మండలం తహసీల్దార్ ఏ భార్గవిని వివరణ కోరగా ఈ భూమికి సంబంధించి ఇరు వర్గాల వారి దగ్గర ఎటువంటి ఆధారాలు లేవని, ఈ యొక్క భూమి ప్రభుత్వ పరిధిలో ఉందని తహసీల్దారు వివరణించారు. అయితే ఈ స్థలంపై ఎవరికీ హక్కు లేదని ఇక్కడ ప్రభుత్వ బోర్డు ఏర్పాటు చేస్తామని తహసీల్దార్ తెలిపారు. తదనంతరం ఎవరైనా ఈ భూమిలో ప్రవేశిస్తే క్రిమినల్ కేసులు చట్టపరంగా పెడతామని తహసీల్దార్ ఏ భార్గవి వివరించారు. అయితే ఎస్టీ కాలనీ వాసులు కొంతమంది మేము తరతరాలుగా ఆ భూమిని నమ్ముకొని జీవిస్తున్నామని, ఇప్పుడు ఆ భూమి కూడా మాకు ఇవ్వకపోతే ఏ దారి లేదని తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న కొంతమంది ఎస్టీ కాలనీ వాసులు గోపి, మోహన్, బాలాజీ, లక్ష్మి, చిన్నమ్మ, సరసమ్మ, లక్ష్మి, శరణం అమ్మని అన్నారు. శరణం అమ్మని అన్నారు.
ఏం ఇబ్బంది ఇక్కడ ఎందుకు వచ్చినారు మీరు ఎంఆర్ఓ కలిసి?
వందేళ్ళు చూడన్నా, వందేళ్ళు చూడన్నాం. ఏ పొద్దు మాది కాదంటున్నారు వాళ్ళు. ఆరు ఎకరాలు ఉన్నది అది.
అక్కడ బతుకు తెరువు లేక ఇక్కడ ఆమందూరుకు వచ్చేస్తారు సార్.
రాళ్ళు కూడా అట్లే ఉన్నాయి, బేస్మెంట్
అమ్ముకున్నాడు, శ్మశానం అమ్ముకొని తిన్నాడు.
మా ఇళ్ళ స్థలాలు అక్కడ ఉన్నాయి సార్. మేము వెళ్ళాం సార్. మా ఇళ్ళ స్థలాల కోసం మాకు కావాలని వెళ్ళాం సార్.
ఆరు ఎకరాలు సార్ ఇది.
గవర్నమెంట్ బోర్ గవర్నమెంట్ బోర్ తినేవారు, గవర్నమెంట్ బోర్ లాగారు, శ్మశానం ఎంచుకొని తినే చేసుకున్నారు. సాలకుండా ల్యాండ్ తీసుకొచ్చేసి ఇప్పుడు అది గవర్నమెంట్ ల్యాండ్ అంటేనే మా మా పేరు ఎక్కిన అది ఆన్లైన్లో కాగితాలు ఉంటే తీసుకుని అంటారు. ఎరుకుల భూమి ఎరుకుల భూమికి ఏరే వాళ్ళకి ఎట్లా సమానం? ఇది మీరు దయచేసి మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు మేడంకి
మేడంకి అర్జీ ఇచ్చినాము, మేడంకి చెప్పినాము. మేడం ఏమన్నారంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్, మేము బోర్డు పెడతాము, మీకు పట్టాలు వచ్చినప్పుడు మీకు అవి చంతది, ఆ లోపల మాది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పారు.
మేము సదరం చేసి గినాలు వేసాం సార్. మేము వేసిన గినాలు మమ్మల్ని అన్నా పిలిచి మాట్లాడి గినాలు తీసేయాలి. మమ్మల్ని పిలవకనే వాళ్ళు జేసీబీ బండ్లు పెట్టుకొని వాళ్ళు ఇష్ట ప్రకారం చేసుకొని మేము పోతే మా మీదకి వస్తున్నారు సార్. ఎవరాలకి పది మంది, పదిహేను మంది మమ్మల్ని పెట్టుకొని మేము ఫస్ట్ మధ్యస్థానికి పోయాం సార్. మూడు రోజులు పోయాం మేము ఊర్లోకి. మూడు రోజులు పోతే మూడు రోజులు కూడా ఒక్కరు రాలేదు సార్ వాళ్ళు మధ్యస్థానికి. మేము వాళ్ళు పిలిచిన మేము పిలిచినప్పుడు వాళ్ళు రానప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు మేము ఎలా వెళ్తాం సార్ ఊర్లోకి? అప్పుడు మాకు అన్యాయం చేసేద్దామనే కదా వాళ్ళు. మాకు న్యాయం జరుగుతుందని మాకు నమ్మకం ఉంటే కదా మేము ఊర్లోకి వెళ్తాము.
పూర్తి పూర్తిగా మీ మీ డిమాండ్ ఏం చేసినారు మేడం గారి దగ్గర?
మేము డిమాండ్ ఏం చేయలేదు సార్. మా స్థలాలు మాకు కావాలని మేము అడిగాం సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇదో ఒకడు చచ్చిపోవాలా? ఒకడు ఉన్నాడు.
మా స్థలాలు మాకు కావాలి. మా ఇళ్ళ స్థలాలు, మాది ఎంత వరకు ఉందో భూమి, మేము ఇంతమంది ఉన్నాం. మాకు అన్యాయం జరగకుండా మా స్థలాలు మాకు ఇప్పించండి అని అడిగాం సార్.
మా ఇళ్ళ వరకు మాకు జాగాలు మాకు ఇప్పించండి.
అది మేము అడిగాము. మేడం ఏమంటే గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ఇచ్చేస్తాను, తర్వాత మాట్లాడదాం అన్నారు.
మన ఊరికా ఇరవై యాభై
తీసుకుపోరు.
ఓకే.
కదా నువ్వే కాపరవడా? నువ్వు పార్టీ తిన్నాడు కాపరవడా? పార్టీ నువ్వే తిన్నాడు కాపరవడా? నీ గర్వం నీ ఆచరణ చేస్తానండి.
ఊర్లో పాఠశాల ఆయనకి సంబంధమే లేదు సార్. కానీ ఆయన అనవసరంగా వస్తున్నాడు సార్.
నువ్వు పార్టీ ఘోరం కొంచెం శ్మశానం మీద తెలియదు నా కొడకల మీద.
ఎరుకుల స్థలానికి, ఎరుకుల ఎస్టీ వాళ్ళ స్థలానికి
రైతు మా దగ్గర కూర్చొని గుడుకునేసి ఈ పొద్దు మాది ఉన్నది కూడా పట్టా చేసుకున్నాడు.
కావాలి పడా చేసుకోవాలి, దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టేసి మాయమాటలు చేస్తారు. మాకు పాఠశాల
మేము పేదవాళ్ళం సార్. మేము కూటికి లేని వాళ్ళము, మేము కూలీ నాలి చేసుకొని తినేవాళ్ళము. మా కడుపులు కొడుతున్నారు రైతులు. మా మా ఎరుకుల అతను ఇద్దరు చేరి
సార్, మా స్థలం మాకు ఇప్పిస్తే మేము ఇల్లు కట్టుకొని ఉంటాం కదా. రోడ్లు వేపించుకొని
పేపర్కి వేయాలి, అన్ని చేయాలి, మీరే చేయాలా?
రైల్వే పనులు ఉన్నాం మేము.
వాళ్ళు ఎప్పుడు లేపేస్తారో తెలియదు సార్ మాకు. వాళ్ళు లేపేస్తే మాకు ఇల్లు కావాలి కదా.
ఎప్పుడు అప్పుడు
మేమేదో గవర్నమెంట్ వాళ్ళు పట్టుకొని రోడ్లు వేపించుకుని అడన్నా ఇల్లు కట్టుకుందాం వాళ్ళు. మేము పోతే మా స్థలాన్ని ఆక్రమించుకునేస్తారు సార్ వాళ్ళు.
ఆ మాట.